ఒక ఇద్దరు రైడర్లను అయితే మేము కలిసాం. అరే హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న అనౌన్స్మెంట్. నా రాజస్థాన్ సిరీస్లో ప్రతి వీడియోకి 5000 వ్యూస్ చొప్పున వస్తే 5 ఇంజిన్ ఆయిల్ బాటిళ్ళు, 10,000 వ్యూస్ చొప్పున వస్తే 10 ఇంజిన్ ఆయిల్ బాటిళ్ళు గివ్ అవే అయితే నడుస్తుంది. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. దానికోసం మీరు చేయాల్సింది ఏం లేదు, నా ప్రతి వీడియో కూడా రాజస్థాన్ సిరీస్లో చూసి కింద కామెంట్ అయితే చేయండి. అన్ని వీడియోల నుంచి కామెంట్స్ అయితే పిక్ చేస్తాను. పిక్ చేసేసి లక్కీ డ్రా అయితే తీస్తాను. ఈ సిరీస్ అయిపోయిన తర్వాత గివ్ అవే అయితే అనౌన్స్ చేయబడుతుంది. Thank you. Udaipur అయితే విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాం. ఉదయ్పూర్లో అయితే చాలా బాగా ఎక్స్ప్లోర్ చేసామని అనుకుంటున్నాను అనమాట. ఒరే బాబు, నీకు వచ్చిన 1000 25 వ్యూస్ కెమెరా ఎక్స్ప్లోరింగా అని చెప్పేసి అంటే ఆ 1000 మంది 25 మంది కోసమే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సరిపోతాయి నాకు అవి, మీరేం కంగారు పడకండి. ఏదో ఒక రోజు నాకు ఒక రోజు వస్తుంది. సో అవి క్లిక్ అవుతాయి. అయితే ఇప్పుడు ఉదయ్పూర్ నుంచి జోధ్పూర్ అయితే వెళ్తున్నాం అనమాట. ఉదయ్పూర్లో ఫైనల్ డే వచ్చేసి నేను ఫిష్ ఎక్వేరియం కవర్ చేశా. రవితేజ సార్ ఏమో వింటేజ్ కార్ మ్యూజియం అయితే కవర్ చేశారు. ఇప్పుడు జోధ్పూర్కి అయితే చలో. అరే పుర్రికో బుద్ధి జహకో రుచి అన్నట్టు ఒక కొన్ని కొన్ని ఇన్నోవేషన్స్ ఏంటంటే చాలా క్రేజీగా ఉంటాయి. చాలా బాగుంది అది. రాజస్థాన్లో పెట్రోల్ అయితే 92.57 ఉంది. ఫుల్ ట్యాంక్ కరువా ఓ బస్.
पेट्रोल तो नहीं हो जाती होगी।
पैशन है, ड्यूटी ड्यूटी, हाँ ड्यूटी कर जाता है।
ड्यूटी है। हाँ हाँ, तो फिर
यूट्यूब में चैनल है, यूट्यूब में ये यूट्यूब चैनल भी है, वीडियो बना सकता, डाल दे।
ये लगाए ना कैमरा वैमरा।
हाँ कैमरा में आप दो लोग आएगा कैमरा में। అరటిపండు కొన్నాము కేజీ. ఇక తింటావా? ఇస్తాను. గ్లాస్ మెల్లికి దిగి అందిస్తా. ఇదిగో ఇక్కడ జోధ్పూర్ 245 కిలోమీటర్లను రాస్తుంది. ఉందో ఇటు సైడ్ కొండ, అటు సైడ్ కొండ, ఎదురుగా కొండ. సో ఇదంతా కూడా పర్వత శిఖరాలు అయితే కనిపిస్తున్నాయి.
ఇక్కడ ఏంటంటే మీకు ఇంకోటి చెప్తా, పగలంతా కూడా కొంచెం కాస్త కోస్త ఎండగా ఉన్నప్పుడు రాత్రి అయితే మాత్రం బీభత్సమైన చలి అనమాట. ఈరోజు పగలు కూడా చలిగానే ఉంది. ఇంకెలాగ ఇంకా ఇటువైపు వెళ్తున్న కొలది, ఎడారి వైపు వెళ్తున్న కొలది ఇంకా చలి అయితే పెరుగుతూ వస్తుంది. బాగుంది వాతావరణం అయితే ఇక్కడ బాగుంది. ఈరోజు జర్నీ అయితే సాఫీగా చాలా హ్యాపీగా ముందుకెళ్తుంది. ఫ్రెండ్స్, ఇంజిన్ ఆయిల్ అయితే మార్గ మధ్యలో ఇన్స్టాల్ చేశాను కదా, ఇంజిన్ ఆయిల్ పర్ఫార్మెన్స్ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఇంజిన్ ఓవర్ హీటింగ్ అవ్వట్లేదు. తర్వాత ఏంటంటే మైలేజ్ కూడా బాగానే పెరిగింది. అంటే ఇంజిన్ ఓవర్ హీట్ అవ్వకుండా లూబ్రికేషన్ కరెక్ట్గా అయ్యి తర్వాత ఫ్రిక్షన్ తగ్గిందంటే మైలేజ్ కూడా పెరుగుతుంది. నాన్ ఎనర్జైజర్ వేసినాక సూపర్ మైలేజ్ అయితే నా బండి వస్తుంది. కాకపోతే రఫ్ అండ్ టఫ్గా ఇంకా 100 స్పీడ్ దాటి కొట్టేసి తర్వాత ఫుల్ ఆఫ్ రోడ్ చేస్తే 48 ఇలా వచ్చేదన్నమాట. అంటే 10 నుంచి అంటే 15 నుంచి 20% వరకు వచ్చేది. ఇప్పుడు దాంతోపాటు ఇంజిన్ ఆయిల్ కూడా చేంజ్ చేసా. ఇంజిన్ ఆయిల్ వల్ల ఏంటంటే మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ఒక 50 కిలోమీటర్ల వరకు మైలేజ్ అయితే వస్తుంది. ఎందుకంటే నేను ఇందోర్లో ఫుల్ ట్యాంక్ చేయించాను, అప్పటికే 22 కిలోమీటర్లు అయితే తిరిగేశాను. ఇందోర్ నుంచి ఉదయ్పూర్ వచ్చి ఉదయ్పూర్లో ఇంకా తిరుగుతా ఉదయ్పూర్ నుంచి జోధ్పూర్ బయలుదేరాం కదా. ఇప్పుడైతే నేను పెట్రోల్ కొట్టించాను. ఇప్పటి వరకు కూడా అక్కడ కొట్టించిన 900 రూపాయలదే వచ్చిందనమాట, 10 లీటర్సే. కాబట్టి మంచి మైలేజ్ వచ్చిందని చెప్పుకోవచ్చు. సో ఇంజిన్ ఆయిల్ అయితే మాత్రం ఇంకా మొత్తం తిరిగిన తర్వాత లాస్ట్లో మీకు మంచి రివ్యూ అయితే ఇస్తాను. అయితే డైవర్షన్ తీసుకోవాలి. డైవర్షన్లో 223 కిలోమీటర్లు వెళ్ళాలి. నాకు తెలిసి ఈరోజు ఈవినింగ్ అయిపోద్ది అనుకుంటా వెళ్ళేటప్పటికి. ఆంధ్రాసే ఆయా. చీకట్లో కనుకొస్తే గోతులు చిందులే, గోతులు దిగిపోవడమే. ఫ్రెండ్స్, ఉదయపూర్ నుంచి జోధ్పూర్కి వెళ్ళే మార్గంలో అయితే మాకు ఒక ఘాట్ సెక్షన్ అయితే తగిలిందనమాట. ఈ ఘాట్ సెక్షన్ కూడా వెరైటీగా ఉంది, చూసారు కదా, చాలా అందంగా ఉందన్నమాట ప్రకృతి. సో అటువైపు ఇటువైపు కొండలు, మధ్యన భూభాగం, రోడ్డు, చాలా ప్లెజెంట్గా ఉంది. ఇక్కడ ఎవ్వరు కూడా అందడి లేరు మనుషులు. ఇక్కడ అంటే ఏదో ఒక టౌన్ ఉందంటే టౌన్ నిండుగా ఉంటుంది. టౌన్ తర్వాత వచ్చే ప్లేస్ ఏదైతే ఉంటుందో మనకి అక్కడక్కడైనా ఏదో ఒకటి కనిపిస్తుంది, కానీ ఇక్కడ కనీసం ఏం లేకుండా ఉందన్నమాట. చాలా దూరం వరకు మధ్యలో ఏం లేకుండా అయితే ఉంటుంది.
సో ఇలాంటి ప్రదేశాల్లో మాత్రం రాత్రులు ప్రయాణం చేయడం అంత మంచిది కాదు మనకి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక ఇద్దరు రైడర్స్ అయితే మా ముందు వెళ్ళిపోతున్నారు అనమాట. జస్ట్ వాళ్ళు మేము చేజ్ చేస్తా వెళ్తున్నాము. మన వాళ్ళు ఎవరోలాగా ఉన్నారు. ఒక ఇద్దరు రైడర్లను అయితే మేము కలిసాం.
Andhra Pradesh से। I am your follower.
Hi, I'm B Andhra Pradesh. Yeah, Neelu Arts. I'm Neelu Arts YouTube channel. Yeah,
तो साइड साइड में रुकते हैं थोड़ा।
RR 310 my next bike ఇదేనండి. We are very happy to meet you.
Nice to meet you.
Yeah,
अच्छा, बीकानेर से उधर दिल्ली होके।
दिल्ली नहीं,
आप कहाँ कहाँ पर कहाँ तक जाएगा?
मैं तो अभी हम लोग जोधपुर से उदयपुर, मैंने इनको साथ में कंपनी दे रहा हूँ।
चंडीगढ़ से फिर शिमला से
आप कहाँ से? आप नेटिव प्लेस?
मैं उदयपुर, native place मेरा यह Pali,
Dharamshala, Dalhousie, McLeodganj.
Okay okay. आपका चैनल नाम?
सड्डा राइडर। अभी अभी स्टार्ट किया है।
ही Sadda rider vloggers YouTube channel. And आपका चैनल नेम भाई?
Counting miles.
Counting miles. Okay,
Most of the peoples ना is following him after the Ladakh से।
No, before Ladakh video when you had,
counting miles YouTube channel. आपका नेटिव प्लेस कहाँ है?
मेरा त्रिपुरा।
Okay okay
but he lives in Kolkata.
okay okay.
ये दिक्कत नहीं होता माइक्रो ये यहाँ पे लगा के, ये वाला
नहीं,
आपके सामने नहीं आता ऐसे?
मेरा तो वैसा नहीं होता।
अच्छा, किसका है?
It's a intercom, not Sona bro. It's a very good intercom. Very recently I bought it, TS9V4. So 7.
Friends చూసారా, ఉదయపూర్ నుంచి జోధ్పూర్ వెళ్తున్న మధ్యలో ఘాట్ సెక్షన్ అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ లొకేషన్. మేము ఇక్కడైతే ఒక ఇద్దరు హిందీ వ్లాగర్స్ని అయితే కలిసాం అనమాట. వాళ్ళ దగ్గర అయితే ఎక్స్ట్రాడినరీ కంటెంట్ అయితే ఉంటుంది. వాళ్ళ ఛానల్ లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాళ్ళు కూడా అపాచీ RR 310 royal ఎన్ఫీల్డ్తో అయితే రైడ్ చేస్తున్నారు. మేము కూడా Apache 200 as well as Royal Enfield బుల్లెట్తో అయితే రైడ్ చేస్తున్నాం. సో కో ఇన్సిడెన్స్ బాగా సెట్ అయింది. ఇంకొక 5 to 6 kilometres ఇలా ఉంటుంది అనుకుంటా ఘాట్ సెక్షన్. ఇది అయిన తర్వాత అయితే ప్లెయిన్ రోడ్డు వస్తుందని ఇక్కడ లోకల్లో టీ తాగామన్నమాట. ఒంటి పాలతో టీ చేస్తే ఒంటి పాలు టీ తాగాము. సో ఫ్రెండ్స్, మనకి హిందీ వ్లాగర్స్ అయితే కలిసారు కదా, వాళ్ళైతే మాత్రం చాలా బాగా నచ్చారు మాకు. చాలా బాగా మాట్లాడారు మాతో. మన తెలుగు వ్లాగర్స్ ఎలాగైతే ఎవరైనా పరిచయం అయితే మాట్లాడతారు చక్కగా, ఎంత పెద్ద రేంజ్లో ఉన్నవారైనా సరే ఫ్రెండ్లీగా ఎలా ఉంటారో వీళ్ళు కూడా అలాగే ఉన్నారనమాట. సో ఫస్ట్ టైం నేను ఒక హిందీ వ్లాగర్తో మాట్లాడడం చాలా హ్యాపీ అనిపించింది నాకు.
ఈ ఘాట్ సెక్షన్లో డౌన్ అవ్వడం ఏంటంటే చాలా డేంజర్గా ఉందన్నమాట ఇక్కడ పరిస్థితి. సో ఎక్కడైతే ఎక్స్ట్రీమ్ స్లోప్ ఉంటుందో అక్కడైతే రోడ్డు మీదకి మట్టి రాళ్ళు వచ్చేసి ఉన్నాయి. సో కంట్రోలింగ్ లేకపోతే మాత్రం అక్కడ ఏమైనా బ్రేక్ వేస్తామంటే మొత్తం స్కిడ్ అయిపోయేటటువంటి పరిస్థితి అనమాట. ఏబిఎస్ ఉండబట్టి పర్వాలేదు, నాన్ ఏబిఎస్ అయితే మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. మన ఎదురుగా వెళ్తున్న సందీప్ గారి టైర్ అయితే ఆఫ్ రోడింగ్ టైర్ కాబట్టి అదైతే బాగా పర్ఫామ్ చేస్తుంది. ఇందాక ఒక గోతుల దగ్గర అయితే మాత్రం చాలా బాగా కంట్రోల్ చేశారు ఆయన. సడన్గా మాకు తెలియకుండా రోడ్డు మధ్యలో పెద్ద పెద్ద గోతులు అయితే ఉన్నాయి, అక్కడ ఆయన బండి అయితే మాత్రం చక్కగా కంట్రోల్ అయింది. ఈ యూకలిప్టస్ చెట్లు అనేవి మనకి చూడగానే ఏది గుర్తొస్తుంటే కోలాల్ బేర్ గుర్తొస్తుంది అనమాట. అది యూకలిప్టస్ ఆకులు తప్పించి ఇంకా వేరే ఆకులు అయితే తిందు. సో నీలగిరి యూకలిప్టస్ అంటే మన ఆంధ్రాలో అయితే నీలగిరి అంటారు. ఆ ఆకులు తప్పించి వేరే ఆకులు అయితే తిందు. సో ఆ ఏరియాలో ఉంటే ఆ స్మెల్లే వేరనమాట. దాని నుంచి తైలం తీస్తారు, ఎక్స్ట్రాడినరీ తైలం అది, నీలగిరి తైలం అంటారు దాన్ని. మంచి అగ్రత ఉంటుంది అనమాట అది. ఇప్పుడైతే మేము జోధ్పూర్ ఇంకా 140 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉన్నాము. ఇక్కడ అంతా కూడా ఏ నెమలి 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 చూసారా ఎలాగా, ఇదంతా కూడా వైల్డ్ లైఫ్ ఎక్కువ ఉన్నట్టు ఉందండి. నెమళ్ళు, నెక్స్ట్ గేదెలు కూడా ఇక్కడ పెద్ద పెద్ద కొమ్ములతోని భలేగా ఉన్నాయి, చాలా దిట్టంగా బలంగా ఉన్నాయి ఇక్కడ. తర్వాత ఏంటంటే ఆవులు కూడా చూసారా, వాటి కొమ్ములు మంచి సౌష్టం మీద ఉండి కొమ్ములు గట్ట మీదకి భలేగా ఉన్నాయి. ఒక స్టేట్లో ఒక నెంబర్ 1 ప్రదేశం నుంచి ఇంకొక నెంబర్ 1 ప్రదేశానికి వెళ్ళడానికి మార్గ మధ్యన మీకు చాలా ఫుటేజ్ అయితే వచ్చేస్తే చూపిస్తే కానీ ఇలాంటి రోడ్లు మాత్రం దారుణంగా ఉన్నాయన్నమాట. 4 కిలోమీటర్లు అయితే ఇలా ఉంటుంది, తర్వాత మాత్రం రోడ్డు రఫ్ ఆడేస్తుంది అని చెప్పేసి అయితే లోకలైట్స్ చెప్పడం జరిగింది. అందువల్ల మేము ఈ రోడ్డుకి అయితే వచ్చాము. కానీ రాయల్ ఎన్ఫీల్డ్ మీద ఎవరైతే వస్తారో వాళ్ళు మాత్రం టైర్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి రోడ్లో ఫార్ములా ఎక్స్జెల్ అయితే ఇన్స్టాల్ చేయించుకోండి, డిస్క్రిప్షన్ లింక్ ఉంది, అది ఇన్స్టాల్ చేయించుకుంటే కొంచెం ధైర్యంగానే వెళ్ళొచ్చు. తర్వాత మరీ ఎక్కువ ఆఫ్ రోడింగ్ అడ్వెంచర్స్ చేయాలనుకున్న వారు మాత్రం స్పేర్గా ఒక రిమ్ము, టైరు, ట్యూబు అన్నీ కలిసినటువంటి ఒక సెట్ అయితే మాత్రం బండితో క్యారీ చేస్తే మీకు లాంగ్ రైడ్ అనేది సేఫ్గా అవుతుంది. కాకపోతే మీకు టైర్ ఎప్పడం కనీసం రావాలి, టైర్ ఇప్పేసి ఆ టైర్ బిగించేయడమే. ఇది ఎక్కడైనా పంచర్ షాప్ దొరికితే మీరు పంచర్ వేయించుకుంటే మీ ఓకే మంచి రోడ్డు అయితే వచ్చింది. పంచర్ షాప్ దొరికితే పంచర్ వేయించుకొని మళ్ళీ అగైన్ ఆ టైర్ని స్టెప్నీ కింద ఉంచుకోవాలన్నమాట. బైక్ కూడా స్టెప్నీ అవసరం అని చెప్పేసి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. చూసారు కదా ఎంత దేహదారుఢ్యం కలిగి ఉన్నాయి.
వాటి కొమ్ములు కానీ వాటి ఆవు జాతి కానీ. మీకు ఇంకోటి చెప్పనా, మన చిన్నపిల్లలు పుస్తకాలు ఉంటాయి కదా, 1వ తరగతి 2వ తరగతి పుస్తకాల్లో ఆవు అనేటప్పటికి ఎలాంటి బొమ్మే కనిపిస్తుంది మనకి. ఇక్కడ వెంపర్లు ఆడుతున్నాడు ఫుడ్ కోసం, మొత్తం బీడు భూముల్లాగే ఉన్నాయి. గోధుమ గ్రాస్ ఎక్కువగా తింటాయి అనుకుంటాను ఇక్కడ నేను, ఎందుకంటే ఇక్కడ వరి తక్కువ గోధుమ ఎక్కువ కదా. గోధుమ గ్రాస్ వల్ల ఇక్కడ గోధుమ పిండి రొట్టెల వల్ల మనుషులు గట్టిగా ఉంటున్నారు, గోధుమ గ్రాస్ వల్ల ఆవులు కూడా గట్టిగా ఉంటున్నాయి. వాహ్, రోడ్డు అంతా కూడా సిమెంట్ బ్రిక్స్తో వేశారు. ఇదంతా కూడా డిఫరెంట్గా ఉందన్నమాట ఈ ఊరు. ఈ ఊరిలో ఇల్లులు చూడండి, చాలా యాన్షియంట్ బిల్డింగ్స్లో ఉన్నాయి ఇవి. ఇది ఏ ఊరండి సందీప్ గారు? ఊరి పేరు రానియా? ఓకే ఓకే, ఈ ఊరి పేరు రాణి, దానికి తగ్గట్టే ఉందన్నమాట. ఊరి పేరుకి తగ్గట్టే ఊరు ఉంది, చాలా బాగుంది. రైల్వే గేట్ లేదు ఇక్కడ. ట్రైన్ వచ్చిందంటే అక్కడ డ్రైవర్ దిగి వస్తుంది వస్తుందని చెప్తాడు కదా. ఇంతకుముందు పాతపట్నం దగ్గర కూడా అలాగేనంట, డ్రైవర్ దిగి మళ్ళీ గేట్ ఎత్తేసి మళ్ళీ అక్కడ ట్రైన్ తీసుకుని వెళ్ళడమే. హైవే సూపర్గా వచ్చింది. 5 అయింది టైము. నాకు తెలిసి ఇంకొక 1.5 అవర్లో కొట్టేయగలం అనుకుంటాను కదండి, 6:30 కల్లా. ఓకే, జోధ్పూర్ హైవేకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ చాయ్ దుకాణాలకైతే మాత్రం కరువు ఉండదండి అసలు. ఎక్కడ చూసినా చాయ్ దుకాణాలు అయితే ప్రీతం ఉంటాయి. తాగడానికి మనం విసిగిపోలేము కానీ చేయడానికి వాళ్ళు విసిగిపోరు. ఓకే, ఇక్కడ హైవే అయితే మేము ఎక్కుతున్నాం జోధ్పూర్. నా బండి అయితే మాత్రం పికప్ కానీ లేదంటే ఇంకా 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 స్మూత్నెస్ కానీ ఇంకా పెరిగిపోయింది అనమాట. నానో ఎనర్జీ చేసిన తర్వాత కంపెనీ ఇంజిన్ ఆయిల్ వేసాను, దాని తర్వాత ఇప్పుడైతే కొత్త ఇంజిన్ ఆయిల్ వేసాను. అది రేపు వస్తుంది ఆ వ్లాగు చూడండి. ఇప్పుడు మేము ట్రావెల్ చేస్తుంది నేషనల్ హైవే నెంబర్ 62. చాలా నేషనల్ హైవేలు ట్రావెల్ చేసాము. ఇప్పుడైతే మేము 62 నేషనల్ హైవేలో ట్రావెల్ చేస్తున్నాం. జోధ్పూర్ 112 కిలోమీటర్లు ఇక్కడ నుంచి. జోధ్పూర్కి ఎంటర్ అవుతుంటే పోలీస్ చెకింగ్స్ అయితే అవుతున్నాయి. కాకపోతే మనకు ఆపలేదులే, హెల్మెట్లు లేకుండా అది లేకుండా ఇది లేకుండా ఇలాంటి వీటికైతే మాత్రం ఆపుతున్నారు. కాకపోతే ఆ ముసలావిడ మీదకి అతను కర్ర ఎత్తుతున్నాడు, అదే నాకు నచ్చలేదు. గట్టిగా తగిలించాల్సింది ఎవరికో వాళ్ళకి తగిలించరు, పాపము ముసలాళ్ళ మీదకి అయితే చేతులు ఎత్తుతారు. ఇప్పుడైతే టీ బ్రేక్ తీసుకుంటాం. టీ బ్రేక్ తీసుకొని మరలా ప్రయాణం అనేది కొనసాగిస్తాం. అంటే ప్రయాణం అంటే పెద్ద దూరం ఏం లేదండి, దగ్గరలోనే ఉన్నాం డెస్టినేషన్కి. ఒక 70 కిలోమీటర్లు 80 కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాం. టీ తాగుదాం ఫస్ట్. G school చాలా బాగుంది కదా మౌంట్ లితేరా జీ స్కూల్. జోధ్పూర్ ఇక్కడ నుంచి 70 కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. లెఫ్ట్ డైవర్షన్ తీసుకున్నాము. ఎదురుగా ఆపోజిట్లో అయితే మాత్రం వెహికల్స్ వచ్చి పడేస్తున్నాయి. సో 6:15 అయింది టైము, 7:15 కల్లా అయితే వెళ్ళిపోతాం అనుకుంటున్నాను. ఎందుకంటే హైవే బాగుంది, 4 లైన్ హైవే. ఆల్రెడీ సందీప్ గారు ఏంటంటే రూమ్ బుక్ చేస్తారు. సో రేపైతే జోధ్పూర్ ఎక్స్ప్లోర్ చేస్తాం. ఈరోజు ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే ఏం లేదు. మధ్యలో ఏదైనా వ్లాగ్ ఉంటే చేస్తా, లేదంటే రూమ్కి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. ఓకే, టోల్ గేట్ జోధ్పూర్కి వెళ్ళే ముందు టోల్ గేట్ అయితే వచ్చింది. రవి గారికి అయితే టోల్ గేట్తో పని ఉంది, కానీ మనకైతే టోల్ గేట్తో పని లేదు. ఫ్రెండ్స్, ఫౌంటైన్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. జోధ్పూర్ ఇంకా 12 కిలోమీటర్స్ అయితే ఉంది. రాజస్థాన్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే చిన్న గల్లీలో డ్రైవ్ చేసిన డ్రైవర్ కూడా చాలా నీట్గా డిసిప్లైన్గా బండి అయితే డ్రైవ్ చేస్తున్నాడు, కార్ అయితే డ్రైవ్ చేస్తున్నాడు అనమాట. ఇక్కడ ఇంకోటి ఒకడొకటి ఓవర్టేక్ చేసేసినా ఏది చేసేసినా రే పాగల్ హే అని చేతులు చూపించడం ఇలాంటివన్నీ కూడా ఏం లేవు. ప్రశాంతంగా ఎవరు డ్రైవింగ్ వాళ్ళు చేసుకుంటున్నారు. తెల్లారైతే నైట్ రోడ్డు మీద ఒక కారు ఆగిపోతే ఆడెంత ప్రశాంతంగా తీసాడో చూశారు కదా. మిగతా వాళ్ళు కూడా ఓ ఆరన్లు వేసేసి చించుకోకుండా జాగ్రత్తగా అయితే కారుని తీపించుకున్నారు. చాలా బాగా నచ్చింది నాకు ఈ రాజస్థాన్లో ఈ ట్రాఫిక్ ఇదంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ అదే ఈ గబుక్కున మనం రాంగ్ రూట్ వెళ్ళిపోయి లేకపోతే ఆ సైడ్ ఎక్కడైనా జస్ట్ ఆపేసాం అనుకో, ఇక్కడ వింతగా చూడడం, ఈడెందుకు ఇటు వెళ్తున్నాడు అది ఇది అలాంటిది కూడా నాకు లేదనమాట. తెల్లారి నుంచి నేను తిరుగుతున్నాను కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ అయితే బాగా ఫాలో అవుతున్నారు. మధ్యప్రదేశ్లో మాత్రం కొంచెం డేంజరు, అది చూసుకోండి. రైల్వే స్టేషన్ నైట్ వ్యూ చూడండి, డే వ్యూ కూడా మీకు చూపిస్తా. బాగుంది కదా రైల్వే స్టేషన్, చాలా బాగుంది. ఇక్కడ ఫుడ్కి మెల్లమెల్లగా అలవాటు పడ్డాను నేను. ఉదయపూర్ కంటే జోధ్పూర్ చాలా పెద్ద సిటీ అనిపిస్తుంది నాకు. చాలా బాగుంది ఇక్కడ ఆర్కిటెక్చర్, తర్వాత ఇదంతా కూడా బిజీ సిటీ అనమాట. ఇక్కడ మరి కరోనాలు గిరోనాలు లైట్ తీసుకున్నట్టున్నారు జనాలు, ఒక పోస్టర్ ఆలకుండా తిరుగుతున్నారు అనమాట. స్ట్రైట్ కోటలోనికి వచ్చాడు. శారదా మార్కెట్ అంటే ఇది. ఓకే ఫ్రెండ్స్, జోధ్పూర్లో జోస్టల్కి అయితే వచ్చేసాను. అయితే నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకు హ్యాపీగా ఉందంటే మీకు పనికొచ్చేటటువంటి ఒక పని అయితే నేను చేశాను. సో ఈ వ్లాగ్స్ ఇవన్నీ కూడా మీరు చూసినా చూడకపోయినా ఈ వర్క్ అయితే మాత్రం మీకు చాలా బాగా నచ్చుతుంది. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ఆ వీడియో చూశారు కదా. సో ఈ వీడియో చాలా హ్యాపీగా చూడండి, చూసి కామెంట్ చేశారని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, నీలు ఆర్ట్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం, thank you.